హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదల చేశారండి. సో వీళ్ళిద్దరూ అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కూటమిగా ప్రభుత్వం ఏర్పరచుకున్నారు కదా. సో వీళ్ళు మీకు పెన్షన్కి సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే విడుదల చేశారు. సో ఎప్పటి నుంచి మీకు నాలుగు వేలు పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు, అదేవిధంగా నాలుగు వేలు పెన్షన్ తీసుకోవడానికి ఎవరెవరు అర్హులు, దాంతోపాటు కొత్త పెన్షన్లు ఏదైనా అప్లై చేసుకోవడానికి ఇప్పుడే ఛాన్స్ ఉందా లేదా, ఎప్పటి నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు అని అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇలానే గవర్నమెంట్ నుంచి ఇచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో లైక్ చేయకుండా చూస్తున్నారు. మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసినట్లయితే మీకు ఎప్పుడైనా సరే ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్స్ అన్నింటినీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఇప్పుడు మనకు గతంలో ఏవైతే పథకాలు ఉన్నాయో సో అవన్నీ రద్దయిపోతాయండి. ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తాయి మళ్ళీ కొత్త పథకాలన్నీ. ఇప్పుడు మనకు ప్రభుత్వం మళ్ళీ కొత్త పథకాలన్నీ విడుదల చేస్తుంది. సో ఈ పథకాలన్నిటికీ సంబంధించి మళ్ళీ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ పథకాలకు సంబంధించి వచ్చే పథకాలకు సంబంధించి అప్లై చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ లబ్ధి చేకూరుతుంది. కాబట్టి మీ ఎప్పుడైతే పథకాలకు సంబంధించి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయో అప్పుడు నేను వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకి గుడ్ న్యూస్. సో పెన్షన్దారులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు వీరందరూ కలిసి వచ్చే నెల పెన్షన్లు ఇవ్వబోతున్నారు కదా, దానికి సంబంధించి మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. సో వాలంటీర్లు వచ్చి మీకు పంపిణీ చేస్తారా లేదా అనే విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ప్రతి ఒక్కరికైతే నాలుగు వేలు పెన్షన్ పంపిణీ చేస్తారు. ఎవరికంటే ఎవరైతే గతంలో పెన్షన్ పొందుతూ ఉంటారో అలాంటి వారందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్లు పంపిణీ చేస్తారు. సో దాంతోపాటు మీకు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తారండి. సో కొత్త రేషన్ కార్డులు వచ్చేసి మీకు మీ ఇంటి వద్దకే వస్తాయి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. సో ఆ రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మీకు మిగతా పథకాలకు సంబంధించి మీరు అప్లై చేసుకొని దాని వాటికి సంబంధించి లబ్ధి పొందొచ్చు. అయితే పథకాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేస్తారండి. సో అప్పుడు నేను వీడియో చేసి మీ అందరికీ ఏ విధంగా మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ కావాలి, అర్హతలు ఏముండాలి అని అన్ని విషయాలతో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ప్రతి పథకానికి సంబంధించి మన ఛానల్లో వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాము. కాబట్టి మీరు కూడా మన ఛానల్కి సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో పెన్షన్దారులకు సంబంధించి నెక్స్ట్ నెక్స్ట్ నెల నుంచి మీకు నాలుగు వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తారు, ప్రతి ఒక్కరికి పంపిణీ చేస్తారండి. సో వాలంటీర్లే మీ ఇంటి వద్దకు వచ్చి పంపిణీ చేస్తారు, ఎవరు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన పని ఉండదు. ఒకవేళ సో దీనికి సంబంధించి ఫర్దర్గా అప్డేట్స్ వచ్చి వాలంటీర్లు మీ ఇంటి వద్దకు రాకపోతే మీరు ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇదండి ఇప్పుడిప్పుడే పెన్షన్కి సంబంధించి వస్తున్న అప్డేట్స్. అయితే పెన్షన్కి సంబంధించి మీకు మీ ఇంటి వద్దకు వస్తారా లేదా అనేది మనకు త్వరలో కన్ఫర్మేషన్ అనేది ఒకటి అయితే వస్తుంది. సో అప్పుడు మళ్ళీ నేను మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.